Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకోజాం ప్రార్థన. రండి ఒక కీర్తన పాడుకుందాం. హల్లెలూయా యేసు ప్రభుం ఎల్లరూ స్తుతించుడి, వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి, బలమైన పని చేయు బలవంతుని స్తుతించుడి, ఎల్లరినీ స్వీకరించు దేవుని స్తుతించుడి, రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. యువకులరా పిల్లలరా దేవుని స్తుతించుడి, జీవితమున్ ప్రభు పనికై సమర్పించి స్తుతించుడి, పెద్దలరా ప్రభువులరా యెహోవాను స్తుతించుడి, ఆస్తులను యేసునకై అర్పించి స్తుతించుడి, రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలు. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథంలో నుండి ఎనిమిదవ కీర్తన రెండవ వచనం. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ప్రియమైనటువంటి పరిశుద్ధ జనమా, ఈ కీర్తనలో దావీదు సర్వ సృష్టిని గురించిన వర్ణన ప్రధానాంశంగా చేసుకుని కీర్తన రచించాడు. మనుషుల్లో అత్యంత దుర్బలులైన పిల్లలు సైతం వచ్చిరాని పలుకులతో మాటలతో దేవుని స్తుతించినట్లయితే ఆ స్తుతులను దేవుడు స్వీకరించి దుర్భేద్యమైనటువంటి దుర్గాన్ని మనకు నిర్మాణం చేస్తాడని ఈ యొక్క వాక్యం యొక్క సారాంశం. చిన్నపిల్లలే దేవుని రాజ్యానికి వారసులని యేసుప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు పద్దెనిమిదవ అధ్యాయం మత్తయి మత్తయి సువార్త నాలుగవ వచనంలో చెప్పాడు.
దేవుడు లోకంలో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచుటకు బలహీనుల్ని, అవివేకుల్ని ఉపయోగించుకుంటాడని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో మనం చూస్తాం. మనము చిన్నపిల్లల లాంటి స్వభావం కలిగి వాక్యం అనే పాలు త్రాగి ఆత్మీయంగా బలపడి దేవుని స్తుతించాలని పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని పరిశుద్ధులారా, ఈ దుర్గము ఆయన ఆలయమే. మనమందరము సజీవ రాళ్ల వలె నుండి ఆత్మీయ సంబంధమైన మందిరంగా కట్టబడటానికి మనం సాగిపోదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన వేకువజాము ప్రార్థనను బట్టి వందనములు, స్తోత్రములు. ఈ సమయాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నాయన, నీవు ఇచ్చినటువంటి యొక్క లేఖనము చిన్నపిల్లల స్వభావం లాంటి స్వభావం మేము కలిగి ఉండినట్లయితే ప్రభు, మా స్తుతుల మీద, మా ఆరాధనల మీద ఒక దుర్గాన్ని నిర్మాణం చేసి దాంట్లో మేము సురక్షితంగా ఉండడానికి నువ్వు నాయన నడిపించే దేవుడుగా ఉన్నావని నమ్ముతున్నాం. ఇందును బట్టి వందనాలు తండ్రి. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. వేకువజాము ప్రార్థన చూస్తున్న వింటున్నటువంటి ప్రజలను దీవించి ఆశీర్వదించండి. వారి అవసరాల అక్కర్లు తీర్చండి తండ్రి. వారికి కావలసినటువంటి ప్రతిదీ సమకూర్చమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా వాక్యం అనే పాలతో వారు ఆత్మీయంగా ఎదిగి నీ కొరకు ఈ లోకంలో జీవించేటువంటి బిడ్డలుగా వారిని నడిపించమని, మార్చుమని, నీ కొరకు ఉపయోగించుకోమని, ఉదయకాలం దీవెనలు మా అందరి మీద కుమ్మరించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.